So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Sexual harassment అనేది సుప్రీంకోర్టు ఇందాక విశాఖ గైడ్ లైన్స్ చెప్పుకున్నాం కదా, అందులోనే డిఫైన్ చేసింది. ఆ డిఫైన్ చేసిన విధంగానే ఈ చట్టంలో కూడా పొందుపరచడం జరిగింది. అయితే చాలా డీటెయిల్డ్ డెఫినేషన్ ఉన్నది. సెక్షువల్ హెరాస్మెంట్ని ప్రతిదానికి sexual_harassment అంటే సెక్షువల్లీ కలర్డ్ అడ్వాన్స్మెంట్ ఉండక్కర్లేదు. అది నిర్లిప్తతగా ఉండొచ్చు, ఇంప్లైడ్గా ఉండొచ్చు, ఓవర్ట్గా ఉండొచ్చు, నెక్స్ట్ అది వాట్సాప్లో ఉండొచ్చు, ఈమెయిల్లో ఉండొచ్చు, ఆన్లైన్ ప్రోగ్రాంలో చెప్పచ్చు, అండ్ ఒక్కొక్కప్పుడు ఒక థ్రెట్గా చెప్పచ్చు. sexual_harassment అంటే సెక్స్ జరగక్కర్లేదు. ఒక్కొక్కప్పుడు ఒక ఆడదాన్ని మొగాడు ఒక చూడవలసిన దానికంటే ఎక్కువసేపు చూసినా, చూసిన విధానం మారినా కూడా అది sexual_harassment కింద పరిగణిస్తారు ఈ చట్టంలో. అంతేకాదు, ఏదైనా ఒక నేరం జరగాలి అంటే దానికి గిల్టీ ఇంటెన్షన్, మెన్స్ రియా అంటారు, అది ఉండాలి. ఈ సెక్షువల్ హెరాస్మెంట్కి మాత్రం చేసే వ్యక్తికి ఆ ఉద్దేశం ఉండకపోయినా ఆ చర్య అవతల ఆడవాడికి ఇది సెక్షువల్లీ కలర్డ్గా అనిపిస్తే చాలు. సో ఇక్కడ దాన్ని ఏమంటానంటే intention is immaterial, impact is more important. దాని ప్రభావం ఏ విధంగా ఉన్నది, మహిళ ఆ ప్రభావాన్ని న్యాచురల్గా తీసుకోవచ్చు, సెక్షువల్ కలర్డ్గా తీసుకోకపోవచ్చు. ఒక సెన్సిటివ్ మహిళ దాన్ని <clears throat> సెక్షువల్ కలర్డ్గా తీసుకోవచ్చు. ఒక ఒక్కొక్కప్పుడు ఒక సెకండ్ ఇస్తే ఆ సెకండ్ని పట్టించుకోకపోవచ్చు. మహిళ మరో సెకండుని కొంచెం ఎక్స్ట్రా కొంచెం గట్టిగా నొక్కాడు నాకు ఇది సెక్షువల్లీ కలర్డ్ అని అనిపించవచ్చు అవతల వాళ్ళకి. సో ఇంపాక్ట్ ఆ ఆడవారు ఏ విధంగా తీసుకుంటారనే దాన్ని బట్టి ఉంటుంది. అది చూపులు అవ్వచ్చు, కరెక్ట్ జెస్చర్స్ అవ్వచ్చు, గాసిపింగ్. ఒక్కొక్కప్పుడు మన యాబ్సెన్స్లో కూడా sexual_harassment జరగచ్చు. ఒక నేను చెప్తాను, లోపల ఉన్నారు, పైన ఒక ఒక ఏదో ఒక సెక్షువల్లీ కలర్డ్ రిమార్క్ ఒకరు చేస్తారు, పైకి వచ్చేసరికి అందరూ నవ్వుకుంటుంటారు మన మీద కామెంట్ విన్నది. సో ఈ గాసిపింగ్ అంటారు. ఏదైతే మన యాబ్సెన్స్లో చెప్పుకున్నారో దానికి మనం నవ్వులాట నవ్వన్న నవ్వబడ్డామో మనం పైకి వచ్చేసరికి, ఇది కూడా సెక్షువల్లీ కలర్డ్ కింద వస్తుంది. మనం ఎదురుకుండా మన మీదే చెప్పక్కర్లేదు, మన యాబ్సెన్స్లో చెప్పింది కూడా sexual_harassment కింద వస్తుంది. దానికి డైరెక్ట్ ఎలా విట్నెస్లు ఉంటే చాలు ప్రూవ్ ప్రూవ్ చేయడానికి. ఒక్కొక్కప్పుడు ఆఫీసు మన సిచ్యువేషన్స్ కానీ తీసుకుంటే ఒక బాస్ ఉంటారు, బాస్ కింద ఒక ఫీమేల్ ఎంప్లాయీ ఉన్నారనుకుందాం.
ఆ బాసు ఈ ఫీమేల్ ఎంప్లాయీ తాలూకా అప్రైజల్ రిపోర్ట్స్ అవి కూడా రాయాల్సి వస్తుంది. ఈ రాసినప్పుడు ఏమీ లేదు, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు నేను ఓ ఇస్తాను, ఓ ఇవ్వాలి, ఇప్పుడు ప్రమోషన్స్ జూగా ఉన్నట్టున్నాయి, కొంచెం నన్ను కూడా చూడండి అన్నాడు అన్నాడు. ఈ ముక్క చాలు sexual_harassment అవ్వడానికి. మరొక విధంగా చెప్తాను, అలా అన కూడా అనక్కర్లేదు. చూడండి, నేను ఉంటుండగా మాత్రం మీకు ప్రమోషన్ రాదు, ఏం తెలుసుకుంటారో తెలుసుకోండి అన్నాడు. అంటే ఏంటి, నా చేతిలో ఉంది నీ తలకిది, నువ్వు ఇదవ్వకపోతే, నేను చెప్పినట్టు వినకపోతే మాత్రం అంటే ఒక థ్రెట్ వదులుతున్నాడు. ఈ థ్రెట్ చాలు sexual_harassment అవ్వడానికి. నెక్స్ట్ అది ఇంప్లిసిట్గా అవ్వచ్చు, క్లియర్ పైకి ఓపెన్గా చెప్పచ్చు. అది కాండక్ట్ ద్వారా, ప్రవర్తన ద్వారా తెలియచ్చు అవతల వాళ్ళకి, తెలిసినా కూడా కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని బ్రాడ్గా కోర్టులు ఏం చెప్పాయంటే quid pro quo and hostile environment. ఒక్క రెండిటికి కూడా రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాం మనం. క్విడ్ ప్రోకో అంటే ఆ హ్యాండ్ బుక్ ఏదైతే government of India public government of India వాళ్ళు పబ్లిష్ చేశారో అందులో ఇచ్చిన ఎగ్జాంపులే చెప్తాను. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు, ఇద్దరూ కూడా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు. వైఫ్ ఫిజికల్గా ఉద్యోగానికి వెళుతుంది, హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుంచి పనిచేస్తున్నాడు. ఒక సర్వెంట్ మేడు లేడీ ఉన్నారు. లేడీ వచ్చి పనిచేస్తుంటే ఈ హస్బెండ్ ఏదో సెక్షువల్లీ అటెంప్ట్ చేయబోయాడు. చేయకపోతే ఆ కంప్లైంట్ ఇది రెఫ్యూజ్ చేసి అబ్జెక్ట్ చేసి నేను అమ్మగారికి చెప్తాను అన్నది. చెప్తాను అంటే నువ్వు అమ్మగారికి చెప్తే నువ్వు ఏదో ఒక విలువైన వస్తువు దొంగిలించడానికి ప్రయత్నించావు అని నేను చెప్తాను, చేస్తే నా మాటకు ఎక్కువ విలువిస్తుంది అమ్మగారు, అందుకే నువ్వు నేను అలా చెప్పాను కాబట్టి నువ్వు నా మీద తప్పుడు ఉపయోగం మోపుతున్నావు అని చెప్తాను, నువ్వు ఊరుకో నేను ఊరుకుంటాను. దీన్ని క్విడ్ ప్రోకో అంటారు. మరొకటి హాస్టైల్ ఎన్వైర్న్మెంట్. హాస్టైల్ ఎన్వైర్న్మెంట్ అంటే ఓ అరడజన మంది నా కింద పనిచేస్తున్నారు అనుకోండి ఆడవాళ్ళు, ఓ ఐదుగురిని ఒక దగ్గర కూర్చుని పనిచేయమని చెప్పాను. సెలెక్టివ్గా ఒక్క మహిళ, నేను ఒక అరడజన మంది మగవాళ్ళు కూర్చున్న మధ్యలో వాళ్ళకి కుర్చీ వేసి ఇక్కడ పనిచేయమని చెప్పాను. ఇప్పుడు సెలెక్టివ్గా మహిళని పికప్ చేసి ఇక్కడ పనిచేస్తే నేను ప్రత్యేకంగా నేను సెక్షువల్గా ఏమీ కలర్డ్ మార్క్ చెప్పలే, కానీ this selective choosing and వాతావరణం ఎటువంటిది కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది ఆవిడ నలుగురు మగవాళ్ళ మధ్యలో పనిచేయడానికి. ఇది కూడా ఒక sexual_harassment కింద వస్తుంది అని చెప్పి పరిగణిస్తున్నారు.
వావ్.
అదేవిధంగా ఒక అందులో ఇచ్చిన ఎగ్జాంపులే చెబుతాను. ఒక కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంటుంది. జరుగుతుంటే కన్స్ట్రక్షన్ వర్కరు ఒక లేడీ ఉంటుంది, తనకు ఒక పాపాయి ఉంటుంది. ఫీడింగ్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఫీడింగ్ చేయవలసినటువంటిది. సో గంటకో రెండు గంటలకో ఫీడింగ్ చేస్తూ ఉంటే కొంచెం దూరంగా వెళ్ళి ఓ చెట్టు కింద పాలిస్తుంటుంది. ఇస్తూ ఉంటే దూరం నుంచి ఒక వ్యక్తి చూస్తుంటాడు. చూస్తుంటే కొంచెం he feels uncomfortable చేసి కొంచెం కప్పుకుని ఇలా చేస్తుంటే, ఇది నెక్స్ట్ డే మళ్ళీ ఆ వెళ్ళేసరికి తక్కిన వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, ఇగో ఇది వెళుతోంది పాలివ్వడానికి, అల్లవాడు ఫాలో అయిపోతాడని చెప్పి. సో ఇది చాలు sexual_harassment అంటే హాస్టైల్ ఎన్వైర్న్మెంట్ అంటారు. తనకి సేఫ్ కంఫర్టబుల్ ఎన్వైర్న్మెంట్ లేదు. సో దీన్ని కూడా సెక్షువల్ హెరాస్మెంట్గా పరిగణిస్తారు. సో చాలా వైడ్ విధానంగా విస్తృతంగా దీన్ని చేశారు. ప్రభావానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ ఆడది ఏ విధంగా sexual_harassment కింద ఫీల్ అయ్యింది అనేది మోర్ ఇంపార్టెంట్. అండ్ దీని కింద ఎన్నో చర్యల్ని పరిగణిస్తూ ఆ హ్యాండ్బుక్లో ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. మనకు చదివితే విస్తృతంగా తెలుస్తుంది. నెక్స్ట్ అయితే ఈ కమిటీ ఏదైతే ఉందో దీనికి సహకరించి ఎంప్లాయర్కి కూడా, యాజమాన్యానికి కొన్ని డ్యూటీస్ ఉన్నాయి ఈ యాక్ట్ కింద. ఏమిటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్త్రీలకి, మహిళల పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా సేఫ్ వర్కింగ్ ఎన్వైర్న్మెంట్ ప్రొవైడ్ చేయవలసినటువంటి బాధ్యత మేనేజ్మెంట్ మీద ఉన్నది. ఇది మొట్టమొదటి బాధ్యత. అలాగే ఈ కమిటీకి సహకరించి ఎంక్వైరీ జరపడానికి తగు సహకారం అందించాలి. అంటే ఒక కాన్ఫరెన్స్ రూము ఎంక్వైరీ హోల్డ్ చేయడానికి ఇవ్వడానికి కానీ, లేకపోతే తను ఎవరినైనా సమన్ చేస్తే కమిటీ ఆ సమన్ చేసిన వ్యక్తిని సాక్షిగా రా రిలీజ్ చేసి సాక్షిగా రావడానికి సహకరించడానికి కానీ, అలాగే ఏదైనా డాక్యుమెంట్, ఒక డాక్యుమెంట్ని సమన్ చేస్తే ఆ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయవలసిన బాధ్యత కానీ ఈ ఎంప్లాయర్ మీద ఉంది. అంతేకాకుండా ఈ గవర్నమెంటు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని అపాయింట్ చేస్తుంది ప్రతి డిస్ట్రిక్ట్కి అని చెప్పుకున్నాం కదా. ఈ డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి ఈ కమిటీ అండ్ యాజమాన్యం ప్రతి ఏడాది కూడా కొన్ని రిపోర్ట్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రతి సంస్థలోని ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి, ఈ కంప్లైంట్స్లో ఎన్ని ప్రూవ్ అయ్యాయి, ఎన్ని ప్రూవ్ అవ్వలేదు, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఈ డేటా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే రేపు పొద్దున్న మనకి స్టేట్ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ దీని మీద ఏమైనా క్వశ్చన్స్ ఎవరైనా అడిగితే సింగరేణిలో ఎన్ని కం సెక్షువల్ హెరాస్మెంట్స్ కంప్లైంట్స్ ఉన్నాయి అని ప్రశ్నించారనుకోండి, కన్సర్న్డ్ మినిస్టర్ జవాబు చెప్పాలి అంటే ఈ డేటా ఉండాల్సి వస్తుంది. సో ఈ డేటా రిపోర్ట్ రూపంలో యాజమాన్యం డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి ఇస్తే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఇవన్నిటిని కూడా పొందుపరిచి కంపైల్ చేసి గవర్నమెంట్కి ఇస్తారు. గవర్నమెంట్కి ఆ డేటా ఉన్నప్పుడు మాత్రమే జవాబు చెప్పగలరు. సో ఆ డ్యూటీ కూడా డిస్ట్రిక్ట్ ఎంప్లాయర్ మీద ఈ డ్యూటీ ఉందన్నమాట. ఇంతవరకు నేను చెప్పినటువంటి విషయాలు మహిళలందరికీ, స్త్రీమూర్తులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
తరువాయి మూడో భాగంలో part three to be continued. మంచి మంచి అప్డేట్స్ కోసం please like, share and subscribe.